మన భాస్కర్ సార్ గారు చెప్పినట్లు దాదాపు 12-15 సంవత్సరాల నుండి మాకు సుపరిచితులు. వారి ఆధ్వర్యంలో మేము కూడా దాదాపు ఒక ఆరు అవధానాల్లో సవపగారి ఈరన్న గారు నిర్వహించినటువంటి అవధానాల్లో పాల్గొనేటువంటి భాగ్యం మాకు కలిగింది. మరి భాస్కర్ గారు చెప్పినట్లు అంతటి గొప్ప అవధాని మన రాష్ట్రంలో, రెండు రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, విదేశాలకు సైతం వెళ్ళి మరి అష్టావధానాలు, శతావధానాలు చేసినటువంటి గొప్ప మహనీయులు మన పాఠశాలకు రావడము, అలాంటి శతావధానిని ఇటుకు రప్పించేటువంటి ప్రయత్నం చేయడం, రప్పించినటువంటి మీ యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, మరి మిత్రుడు బసప్ప గారు, తర్వాత చక్కెర భాస్కర్ గారి సహకారం, మరి మీ యొక్క ఉపాధ్యాయులందరి యొక్క సహకారం వల్ల ఈరోజు ఇంత ఘనంగా ఇక్కడ అష్టావధానం జరగడము మీరు మనమంతా కూడా చేసుకున్న అదృష్టము, పూర్వజన్మ సుకృతం అనడంలో అతిశయోక్తి లేదు. కళ కళ కోసం కాదు సుమా, ప్రజల కోసం అన్నట్లు ఇలాంటి కవులను, కళాకారులను మరి కళా పోషకులు మరి సహకరించాలి, ప్రభుత్వం వారు కూడా సహకరించాలి, కవుల పుస్తకాలు ముద్రించాలి, కళాకారులకు ఆర్థిక సాయం అందించాలి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఈనాడు తగ్గుతూ ఉంది. భాష మరి రైలు, బస్సు, ఇవన్నీ కారు, రోడ్డు ఇవన్నీ కూడా మరి అంతరించిపోతున్నాయి. తెలుగు పదాలు ఇంగ్లీష్ పదాలు వస్తున్నాయి. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు ఉన్నాయి. స్కూల్ చేరడం తప్పు కాదు. పరభాషను గౌరవించు, స్వభాషను ప్రేమించు, కన్నతల్లిని ప్రేమించినట్లు అని చెప్తారు. మరి అవధాని గారు మీకు ఎంతో నైతిక విలువలను తెలియజేశారు. మరి అవధాని గారు చెప్పినటువంటి విషయాలన్నీ, మరి మీ యొక్క పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పిన విషయాలన్నీ కూడా విని, చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా, ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే, అందమైన ప్రకృతిలో ఆనందము చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేత భిక్షరా అన్నట్లు మరి మీరంతా కూడా పైకి రావాలి అవధాని గారు చెప్పినట్లని భావిస్తూ, అవధాని గారు ఇంత చక్కగా అవధానం చేశారు కాబట్టి వారి గురించి ఒక సంక్షిప్తమైనటువంటి రెండు పద్యాలు చెప్తాను. అది మన బాధ్యత. అమృతము కురిపించు, అమృతము కురిపించు, అన్ని భాషల కన్నా మిన్న అక్షరాలు మెరిసిపోవు. అట్టి తెలుగు భాష, అట్టి తెలుగు భాష అవధాన విద్యలో మనకు మనమే సాటి, మనకు మనమే సాటి మహిమియందు. మన అవధాన విద్యలో మనకు మనమే సాటి నిరూపించాడు మన అవధాని గౌరవనీయులు పూజ్యులు ఆముదాల మురళి గారు. అందరొప్పునట్లు, అందరొప్పునట్లు అవధానమిచ్చోట చాకచక్యముగాను సాగిపోయే తెలుగు భాష ఘనత, తెలుగు భాష ఘనత తేటపరచినట్టి ఆముదాల మురళి కంజలింతు. ధన్యవాదాలు సార్ అందరి తరఫున.